సదాయబ అర్ధకుడు మన ఆనందాన్ని పాడు చేశారా?
గురువు గారు పాడు చేశాడు.
అడగరా వీళ్ళందరికీ ఏమి కావాలో అడుగు.
రండి బాబు.
రా. ఎవరికి ఏమి కావాలో అడగ. నీకు ఉంగరం, నీకమ్మా. ఆహా, ముత్యాలహారం.
మా మనం కోరుకున్న
గురువుగారు నాకు ఒకటి కావాలండి.
ఏమిటి
వెండి పత్రంలో ఉన్న బొబ్బట్టు కావాలి.
పరీక్షిస్తున్నాడు గురు.
మమ్మల్ని ఊలుగా
ఆ, ఆ. వెండి పత్రంలో ఉన్న బొబ్బట్టే కావాలి.
బాబా బేబే బేబో బాబాయ్, ఈ బాబుకి బొబ్బట్టు కావాలి.
ఆ, ఆ, వెండి పత్రంలో ఉన్నది.
ఇస్తామమ్మా, అందరికీ ఇస్తాం.
అబ్బా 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 తలతల మెరిసిపోతుందో.
ఏం మహిమ
ఓ గ్రీన్ కొంగు పట్టండి అమ్మా, అందరికీ ఒక జీతాలు ఇచ్చేస్తా.
అమ్మో అబ్బా అమ్మో, రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు, అబ్బా ముత్యాలు. ఆహా, మేము కోరుకున్నారని ఇచ్చేస్తారు. రత్నాలు, ముత్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు అన్ని ఇచ్చేస్తున్నారు.
ఇక చాలు.
గురువుగారు ఈరోజు మా పత్రాలు లేదు.
ఒరేయ్, అంత మాట చెప్పకురా.
గురుగారు గురుగారు మాకు ధనం కావాలి, ధనం కావాలి,
ధనం కావాలి. ఎందుకురా మీకు ధనం? అప్పుడే వచ్చేసింది కదా.
కానీ కానీ
కావాలి గురు.
అందరికీ నీకేట్రా, మీరందరికీ వజ్రాలు ఇస్తాం.
మా అందరికి. ఆహా, ఓహో, ముగ్గురు ఉన్నాం.
దాదా దేదే దేదో దాదై, వీరందరికీ ధనం కావాలి.
పట్టుకుంటే ఎంత వస్తుందో.
ఆం ఆం ఆం.
అబ్బా అబ్బా అబ్బా
సదాజమ్మ, సదాజమ్మ ఎక్కడరా? సదాజమ్మ, ఒరే మూర్ఖుడా, రారా. మరి సదాజమ్మ ఎక్కడ రా? చిక్కాడు రా, దింపకుడు మన చేత చిక్కాడు రా.
మీరు పోలేడు.
అబ్బా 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 అబ్బా, రత్నాలు, ముత్యాలు, అబ్బా అబ్బా అబ్బా.
ఏర్పండి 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 ఏర్పండి
ఇగో అమ్మా, ఆ మీరిచ్చి మా మీ
ఏర్పా ఏర్పరా.
ఏముందా? ఇంకేం లేవు కదా, వెళ్ళిపో.
ఒకటే ఇచ్చాడారా బొబ్బట్టు?
ఒకటే ఉంది. అబ్బా,
నువ్వు నువ్వు వెళ్ళిపోతున్నావు.
నేనా మా గురువు గారి కోసం నిరీక్షిస్తున్నా.
మీ గురువుగారు ఎడిపోయాడు రా.
మా గురువు గారు పని మీద వెళ్ళాడు.
ఇగో మీ గురువు గారు మా అన్ననకు పోయాడు.
వాడు మీ అన్న
వాళ్ళిద్దరు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేంత వరకు నువ్వు ఇక్కడే కూర్చొని కొంగ జపం చేయాలి. కొంగ జపం.
ఎందుకు?
కూర్చో.
అమ్మా, కూర్చోకపోతే
కూర్చోయ్, కూర్చో. ఇదిగో, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేంత వరకు నువ్వు ఇక్కడే కూర్చొని కొంగ జపం చేయాలి. ఏమని చేస్తావు?
ఏమని చేయాలి?
ఓ నమ శివాయ, ఓ నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ
చెయ్యి. ఏమని?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ. అలా కానీ చేయలేదనుకో నీ పని పటక్ పటక్.
అబ్బా, ఓం నమ శివాయ గురు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దాదా దిదు దిదు దాదా, నాకు ధనం కావాలి. ఆంభట్. నాకు ధనం కావాలి, నాకు వరహాలు కావాలి. ఆంభట్. ఛీ, అంతా మోసం నాకు.
అందులో ఏముందిరా? అంతా మన గడ్డంలో ఉంది. రాముడు, నీ మనసులో ఉద్దేశం నాకు తెలుసురా. రాకుమార్తెను నీవు ప్రేమించావు కదూ,
ఓహో, నా పేరు అవన్నీ బాగా తెలుసుకొచ్చావే.
సర్వం మాకు విదితం. రాకుమార్తెను వివాహమాడాలంటే మహారాజు గారు ధన కనక వస్తు వాహనాలు తెమ్మన్నాడు కదరా.
అవును, ఇవన్నీ మీకెలా తెలుసు?
మాకు సర్వం విదితం. ధన కనక వస్తు వాహనాలు మా సొత్తు, ధైర్య సాహసాలు నీ సొత్తు. నేను చెప్పినట్లు చేశావంటే నిన్ను మహారాజుని చేస్తా.
రాకుమారి కోసం నా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
శభాష్! అలాగైతే నా వెంట వస్తావురా, నా వెంట రారా, నిన్ను మహారాజును చేస్తా, నా కుమార్తెను చేపడతావు.
అలాగే స్వామి, అలాగే స్వామి, అలాగే స్వామి.
రారా నా వెంట.
కొని తన కుమరుని క్షేమం కోరుకొని అయ్యో వేమర దేవుల ఏమైనాడో ఏమగునో అని కుమిలే తల్లిని కుములుమని ప్రేమ కోసమై వలలో పడని పాపం పసి
రారా రాముడు.
జై పాతాళ భైరవి.
ధైర్యే సాహసే లక్ష్మి.
ప్రేమ ప్రేమ కన్నను పెన్ని ఏమని ఏ విధనాలి గదెత్తువని భ్రమసి చూచు ఆ రాజకుమారి నిమిషమయుగముగ గడుపుమని. భ్రమసి చూచు ఆ రాజకుమారి నిమిషమయుగముగ గడుపుమని. ప్రేమ కోసమై వలలో పడిని పాపం పసివాడు అని ఏ విధనాలి గదెత్తువని భ్రమసి చూచు ఆ రాజకుమారి నిమిషమయుగము గడుపుమని. ప్రేమ కోసమై వలలో
రాముడు, ఇదేరా మంత్రాల మర్రి, అదరక బెదరక ఆ చెట్టు వద్దకు వెళ్ళరా.
స్వామి,
ఆ
మార్గమే స్వామి.
సృష్టిస్తామురా. ఆ ఓం వస్తున్నారా, జాగ్రత్త రాముడు, జాగ్రత్త జాగ్రత్త. ధైర్యవంతుడివిరా, మార్గము సృష్టిస్తావు. ఓం గ్రీం ఐం ఫాట్. అదేరా మార్గము. అగ్నిగుండమున దూకరా. జై పాతాళ భైరవి.
ప్రేమలు దక్కని బ్రతుకేలాగని ఆ మాయావిని నమ్ముకరమని. ప్రేమ కోసమై వలలో పడని పాపం
జై పాతాళ భైరవి, జై పాతాళ.
అంతా అయోమయంగా ఉంది స్వామి, ఎక్కడా మార్గం కనిపించదే స్వామి.
రేటి మగ చూచావురా బొడ్డు దేవరను చూచావా? బొడ్డు దేవర ఏమంటుందో చూచావా?
ఏమంటుంది స్వామి?
తన పక్కన ఉన్న ముక్కు గద చేత తన బొడ్డును బాది పగులగొట్టమంటుందిరా.
అలాగే స్వామి,
రాముడు, మూడు దెబ్బలలో దాని బొడ్డును ఛేదించవలే.
అలాగే స్వామి.
ఆ లేకున్నా నీ తల పగిలి చచ్చాడు. ధైర్యే సాహసే లక్ష్మి. రాముడు, అధైర్యపడవద్దు, రాకుమార్తెను చేపడతావు. ధైర్యే సాహసే లక్ష్మి. రాముడు, రాముడు, ఇదే కడపటి దెబ్బ. రాకుమార్తె నీ సొంతం అవుతుంది, మహారాజు అవుతావు. ఆ ధైర్యే సాహసే లక్ష్మి.
జై పాతాళ
జై పాతాళ భైరవి. జై పాతాళ భైరవి. ఆ ఆ ధైర్యవంతుడివిరా, సాహసవంతుడివి, నడవరా.
జై పాతాళ
జై పాతాళ భైరవి. మాత వందనం, మహాశక్తి వందనం. రాముడు రాముడు ఇగోరా నీ కోరికను తీర్చే మాత పాతాళ భైరవి దేవాలయం.
స్వామి, జై పాతాళ భైరవి.
ఆ రాముడు, నీవు ఈ చీకటి కొలంలో శుచివై స్నానం ఆచరించి రమ్మురా.
అలాగే స్వామి,
నేను ముందుగా ఏయి పూజకు కావలసిన సామాగ్రిని సిద్ధము చేయుదును.
అలాగే స్వామి, చిత్తం స్వామి.
త్వరగా రమ్మురా. జై పాతాళ భైరవి. అమ్మా అమ్మా.
కోనేటిలో ముసలిదై పడి ఉంది. నేడు నీ అనుగ్రహం వల్ల శాప విమోచనమైంది. రాము, నీకు ఒక ఉపాయం చెప్పెదను వినుము.
ఏమిటమ్మా అది?
నిన్ను గొని వచ్చిన మాంత్రికుడు మహా మోసకారి. నిన్ను ఆ పాతాళ భైరవికి బలి సంగటకై ఇచ్చటికి కొని వచ్చింది.
తీసుకొచ్చిన మాంత్రికుడు ఇంత మోసగాడ. ఒరే మాయావి, ఇదే నేను చూస్తున్నా.
రాము, తొందరపడవలదు. మోసమును మోసముతోనే జయించవలేను. నీవెలాగైనా అతని మాయవల్లో చిక్కక ఆ మాంత్రికుని పాతాళ భైరవి దేవికి బలియొసంగుము. దేవి ప్రత్యక్షమవుతుంది. నీ కోరికలు నెరవేరుతాయి.
ఆహా, ధన్యోస్మి మాత, ధన్యోస్మి.
సదాసు సదాసు సదాసు.
జై భగవతి. చండ దోద్దండ మహాదండ పాండిత్య ప్రచండ నర రక్త మాంస సమాహారిణి మనోహరిణి రక్ష రక్ష మాం రక్ష. ఓ ఓ ఓ అమ్మా, నీ ఆజ్ఞ ప్రకారం ధైర్యవంతుడు సాహసవంతుడు అయిన యువకుణ్ణి నీకు బలి ప్రదానం చేస్తున్నా. నా కోరిక తీర్చవే మాత, తీర్చు. జై భగవతి.
స్వామి
ఆ వచ్చావురా?
శిశువే వచ్చేసాను స్వామి.
ఆ వచ్చావా? శుచివై వచ్చావు కదరా. ఆ ముందు ఆ ఆ మాతకి సాష్టాంగ ప్రణామం అనొచ్చుమురా.
అలాగే స్వామి. జై మాతా.
అటులా కాదురా,
మరి ఇంకెలా స్వామి?
సాష్టాంగ ప్రణామం అనొచ్చుమురా.
ఓహో, సాష్టాంగ నమస్కారమా?
ఆ
అలాగే.
జై పాతాళ.
ఏమిరా ఎంత మూర్ఖుడవి, సాష్టాంగ ప్రణామమే తెలియదా?
మరి ఇంకెలా స్వామి? నాకేం తెలుసు స్వామి, ఎప్పుడు తోటకు నీళ్లు పోసుకునే వెధవని నేను, నాకెలా తెలుస్తుంది? ఎలా చేయాలో ఒక్కసారి మీరు చేసి చూపించండి.
అట్లా కాదురా అబ్బా, అట్లా కాదురా. మోకాళ్ళు మోచేతులు భూమికి ఆంచి పరుండి నమస్కరించరా.
నాకు తెలియదు స్వామి, ఎలా చేయాలో ఒక్కసారి మీరు చేసి చూపించండి, నేను చేస్తాను.
అబ్బా ఏమిరా సాష్టాంగ ప్రణామమే తెలియదురా, ఇంత మూర్ఖుడవేమిరా?
తెలియదు.
నేను ఒకసారి చేసేదను, పిదప నీ వనొచ్చుము.
అలాగే అలాగే.
ఇలాగా మోకాళ్ళు మోచేతులు బొడ్డు రొమ్ము భూమికి ఆంచి పరుండి నమస్కరించరా.
మోకాలు, మోచేతులు, బొట్టు.
అర్రా, నీ ధైర్య సాహసములను మెచ్చుతుంది. ఇదిగో నా ప్రతిజ్ఞ. దీనిని నొసటికి తాకి నన్ను స్మరించి వారిని కోరికలు తప్పక తీర్చదు.
అలాగే అమ్మా. అమ్మా, నన్ను ఒక రాకుమారిని గావించి ఒక మాయా మహాలు నిర్మించి ఉజ్జయిని ప్రాంతము చేర్చుము తల్లి.
చేయనిది ఏమనగా, ఈ రోజు అర్ధరాత్రి ఒంటి గంట పదిహేను నిమిషములకు కర్కాటక లగ్నమందు శ్రీ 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 ఇందుమతీదేవి గారికి శ్రీ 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 తోటరాముడు గారికి అతి వైభవముగా వివాహము జరుగును. కావున తామెల్లరా వివాహానికి విచ్చేసి ఆ నూతన వధువులను ఆశీర్వదించి వాళ్ళ నెత్తి మీద నాలుగు అక్షింతలేసి మీరు మీ ఇంటికి వెళ్ళిపోయి భోంచేసి మా ఇంటికి వచ్చి చేయగడుకోగలరని మా ప్రార్థన.
ఓం నమ శివాయ.
వీడిని ఎక్కడో చూసినట్టుంది.
ఓం నమ శివాయ.
ఒరేయ్ దిగులే, ఒరేయ్ దిగులు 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 ఒరే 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 ఒరే
ఓం నమ శివాయ. ఒరే హంజీ, ఎందులో అప్పుడు అనగా వెళ్ళిపోయావు, ఇప్పుడు దాకా రాలేదు.
రారా. ఏంటి అప్పటి ఇక్కడే ఉన్నావా?
నువ్వు ఇక్కడే కూర్చోమని చెప్పావు కదా, ఇక్కడే కూర్చున్నా.
అప్పటి నుంచి? ఒరే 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 ఇగో ఈ రోజు ఈ దీక్ష విరమించు. ఈ రోజు అర్ధరాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాలకి యువరాణి ఉంది కదా ఇందుమతి దేవి గారు, ఆమెకి మా అన్న తెలుసు కదా తోటరాముడు, మీ గురువు వెనక పోయాడు, వాడికి వాళ్ళిద్దరికి ఈరోజు అర్ధరాత్రి ఒంటి గంటకు పది పదిహేను నిమిషాలకి పెళ్ళి ఉంది.
అర్ధరాత్రి ఎందుకు మీ అన్న తోటరాముడు వచ్చాడా? అవును, మరి మా గురువు గారు
పెళ్ళికి వచ్చి వాళ్ళిద్దరిని ఆశీర్వదించి నువ్వు వెంబడే మీ ఇంటికి వెళ్ళిపో.
మరి మా గురువు గారు
మీ ఇంటికి వెళ్ళిపో. నేను చెప్పే చెప్పేది కదా దొంగన.
అది కాదురా, మరి మా గురువు గారు
ఏగా చెప్తాగా, ఏ పెద్ద తొందర.
మా గురువు గారు చెప్పు.
వచ్చి ఆశీర్వదించి వాళ్ళ నెత్తి మీద నాలుగు అక్షింతలేసి నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో.
మా ఇంటికి వెళ్ళిపోవాలా?
వెళ్ళిపోయి భోజనం చేసి కడుపు నిండా అన్నం తినేసి మా ఇంటికి వచ్చి చేయగడుకో పో.
అలాగా, సరే వెళ్ళు. నేను మా గురువు గారి కోసం పోతా.
మీ గురువు ఎక్కడున్నాడు రా?
మా గురువు గారు ఏడి?
మీ గురువు ఏమైపోయాడు రా?
ఏమైపోయాడు? ఏడుస్తున్నావు ఎందుకురా? నేను కదా ఏడవాలి. ఏమైందిరా? ఏమైంది?
మీ గురువురా, మీ గురువు
మా గురువు, మా గురువు
ఇంకెక్కడ గురువురా? మీ గురువు గోవిందా గోవిందా.
గురువుగారు, వీడు ఏం చెప్తున్నాడు గురువుగారు? నాకేం అర్థం కావట్లేదు గురువుగారు. మీరు ఎక్కడున్నా బతుకుంటారు గురువుగారు, మిమ్మల్ని కాపాడుకుంటారు గురువుగారు. గురువుగారు, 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 అయ్యో గురువుగారు, ఆ పాతాల భైరవికి మీరే బలైపోయారు గురువుగారు. వస్తున్నారు గురువుగారు, వస్తున్నారు. మిమ్మల్ని ఎలాగన్నా తిరిగి మళ్ళీ బ్రతికించుకుంటారు గురువుగారు. జై పాతాల భైరవి, జై పాతాల భైరవి, జై పాతాల గురువుగారు. అయ్యో గురువుగారు, మీరు పాతాల భైరవికి మీరే బలైపోయారా గురువుగారు? మిమ్మల్ని రక్షించుకుంటారు గురువుగారు, రక్షించుకుంటారు. జై పాతాల భైరవి, జై పాతాల భైరవి, జై పాతాల భైరవి, పాతాల భైరవి.
నన్నే మోసం చేస్తావురా డెమ్మగా.
గురువుగారు, గురువుగారు, నేను గురువుగారు మీ శిష్యుడిని సదా చెప్పండి గురువుగారు.
సదాజప నీవా?
గురువుగారు, మోసం జరిగింది
వాడేమయ్యాడురా?
గురువుగారు. వాడు మిమ్మల్ని సంహరించి వాడు ఉజ్జయినికి వెళ్ళి ఆ ఇందుమతితో ఈ రోజు రాత్రి వివాహం చేసుకుంటున్నాడు గురువుగారు.
నాకు ప్రత్యక్షం కావాల్సిన పాతాల భైరవి వానికి ప్రత్యక్షమైందా?
వాడి వశమైంది గురువు.
రారా, వాడి సంగతి ఇప్పుడే తెలుస్తాను.
అలాగే
జై పాతాల భైరవి.
బ్రతికితే ఏమిటి? ఆ వెధవ తోటరాముడికి మా ఇందుమతికి పెళ్ళి అవుతుంటే ఆ ఘోరాన్ని నా కళ్ళారా చూస్తే ఎలా బతకాలి? కాస్త అబ్బో ఇంత గట్టిగా ఉంటే ఎలా చావడం? చచ్చే ముందు కాస్త మెత్త మెత్తగా ఎలా చద్దాం. అంటూ ఇక
ఒరే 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 సీను, ఎందుకు చచ్చిపోతున్నావు రా ఊరికే?
ఏంట్రా ఒరే ఊరికే ఏమిట్రా ఊరేసుకుని మరీ వస్తుంటే?
ఎందుకు చస్తున్నావురా?
ఎందుకు వచ్చిందిరా నీకు?
చచ్చి ఏం సాధిస్తావురా?
మాంత్రికుడు అమ్మ వచ్చారా? అయితే మాంత్రికుడు చిన్నప్పటి నుంచి ఆ ఇందుమతిని నాకిచ్చి పెళ్లి చేస్తా అన్నారు మా మామయ్య. ఇప్పుడు ఆ వెధవ తోటరాముడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు మాంత్రికుడు. ఆ ఘోరాన్ని నా కళ్ళారా చూస్తే ఎలా బ్రతకాలి? అందుకని
ఆ సీను, రాకుమార్తె ఇందుమతినిచ్చి నీకు పెళ్లి చేస్తా.
పెళ్లి చేస్తావా? ఎట్లా?
నేను చెప్పింది చేశావంటే
నువ్వు చెప్పింది చేయాలి.
తప్పక చేస్తావు కదా?
నువ్వు తప్పక పెళ్లి చేస్తావు కదా?
ఆ అమ్మని నుంచి నీకు పెళ్లి చేస్తారా?
ఆ సరే మాంత్రికుడు వింటా వింటా.
మా గురువు గారి గురించి నీకు తెలుసు కదా.
ఆడపిల్లని చేసిన
సదాజప
గురు
మాంత్రికుడు నీ మాయతో ఇది ఆ మాయతో చూద్దాం.
మాయా చూపిస్తారా నా మాయా? ఓం గ్రీం ఐం ఫాగ్.
అబ్బా మాంత్రికుడు నమ్మాను మాంత్రికుడు.
ఇప్పుడు ఏం చూశావురా? ఇందులో ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి ఇందులో చూడు, ఇందులో చూడు.
చాలా దూరంగా కనిపిస్తుంది.
ఆ మరి ఏమనుకున్నావురా?
చూస్తున్నా, అంతఃపురం వైపు చూడు, మాయామహల్ వైపు.
చూడు.
అమ్మా మాంత్రికుడు మాంత్రికుడు, అదిగో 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 ఉజ్జయిని నగరం, ఉజ్జయిని నగరం.
ఆ ఆ ఆ ఇంకా చూడరా,
ఆ ఉజ్జయిని నగరం పక్కన ఆ తోటరాముడు నిర్మించుకున్న మాయామహల్ మాంత్రికుడు.
చూడరా, ఇంకా చూడు,
ఆ మాయామహల్లో పెళ్లి చాలా వైభవంగా జరుగుతుంది మాంత్రికుడు.
లోపలికి,
చూడరా, ఇంకా చూడు,
ఆ మాయా మందిరం మా అక్కు చూడు, అబ్బా దాని హడావిడే హడావిడి.
ఆ ఆ చూడరా, ఇంకా
మాంత్రికుడు మాంత్రికుడు
లోపల మందిరము.
చూడు.
ఆ మాంత్రికుడు ఒక పూజా మందిరం మాంత్రికుడు.
ఆ పూజా మందిరం.
ఆ పూజా మందిరం ముందు మా శాంతవతిని కాపలా కాస్తాను.
ఆ ఆ ఆ అదే, ఆ అదే, ఇంకా లోపలికి చూడు.
ఆ పూజా మందిరం లోపల ఒక చిన్న మందసం మాంత్రికుడు, మందసం ఒక చిన్న పెట్టె, ఒక బొమ్మ తలతల తల.
ఆ ఆ ఆ మందసంలో ఆ పెట్టెలో ఆ ఆ బొమ్మని గైకొని రమ్మురా, అమ్మ నేనిచ్చి నీకు పెళ్లి చేస్తా.
అమ్మ,
రాకుమారి నీ వశం,
ఆ బొమ్మను తెచ్చిస్తే నాకు ఇందుమతికి
ఆ
నీకు పెళ్లి.
పెళ్లి చేస్తారు మాంత్రికుడు.
తప్పగా. ఆ ఆ అది చిటికలో రావాలరా.
అదే మాట మీద ఉండండి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. ఆ చిటికలో వచ్చేస్తాను, ఉండండి.
మరే సదా జప బింబకుడు అన్నంత పని చేస్తాడురా.
పద
ఆ పారా, మనం ఆ చెట్టు వద్ద విశ్రాంతి గైకొందాం.
అరే మాంత్రికుడు వెళ్ళిపోతున్నారండి, రండి.
ఇలా వచ్చేసావా?
వచ్చావురా.
అమ్మని అమ్మని.
అమ్మని నేను నీకు చూపిస్తారు కదా, అది గురువు గారికి ఇచ్చే.
సదా జప.